ఫ్రెండ్స్ బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా కోడిగుడ్డు ఫ్రైని తయారు చేశాను. మనం ఎప్పుడు ఈజీగా తేలికగా చేసుకునే కోడిగుడ్డు ఫ్రై అండి. ఆదివారం రోజైనా మేము ప్రేయర్ నుండి వచ్చాక ఎగ్ ఫ్రైని తయారు చేసుకున్నాను. చికెన్లు మటన్లు ఏం లేవండి ఈరోజు. అలాగే పప్పు అండి ఫ్రెండ్స్, పెరుగు, వేడిగా రైస్ అండి. ఇప్పుడు భోజనం పెట్టుకొని భోంచేద్దాం ఫ్రెండ్స్. పప్పు ఎగ్ ఫ్రై అండి. ఏమండి భోంచేయండి.
ఈ రోజున పప్పు అలాగే ఎగ్ ఫ్రై ఫ్రెండ్స్.
పొగలు వస్తుందండి, అన్నం వేడి వేడిగా ఉంది.
ఇవన్నీ కూడా జస్ట్ ఇప్పుడే చేసింది మా మిస్సెస్, అందుకనే బాగా వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్ భోంచేద్దాం. ఏమండి ముందు ఫ్రెండ్స్కి ఒక ముద్ద పెట్టండి.
అలాగే రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. మొదటి ముద్ద మీ కొరకే ఫ్రెండ్స్.
టేస్ట్ చేయండి. ఏమండి ఎలా ఉందండి?
పప్పు చాలా బాగా చేశావు. అందులోకి ఎగ్ ఫ్రై కూడా కాంబినేషను చాలా టేస్ట్గా ఉంది.
కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.
Thank you friends.